Good morning friends. ఎప్పుడైనా పెసరట్టు అల్లం పచ్చడి తిన్నారా? అబాబాబా, ఆ కాంబినేషన్ మామూలుగా ఉండదు. సో ఈరోజు మనం అల్లం పచ్చడి మనం ఇంట్లో తయారు చేసుకొని మంచి కమ్మటి పెసరట్లు వేసుకుని తిందాం రండి. సో నిజానికి ఒరిజినల్ పెసరట్టు టేస్ట్ తెలిసిన వాళ్ళు మాత్రం బయట తినలేరు. ఒకవేళ తిన్నా అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. మనకు మార్కెట్లో బయట హోటల్స్లో రెస్టారెంట్స్లో దొరికే దాంట్లో ఎంతో కొంత కల్తీ ఉంటుంది, అంత హైజీన్ కూడా ఉండదు. అది ఇంట్లో చేసుకుంటే మామూలుగా ఉండదు. So let's do it. Process గురించి మాట్లాడనండి. మీరు యూట్యూబ్లో ఏ ఛానల్కి వెళ్ళినా వంట ఛానల్లో ఎవరో ఒకరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి. బట్ అది పక్కన పెడితే ఈ పెసరట్టు దాని టేస్ట్ గురించి మాట్లాడుకుందాం. First of all pesarattu taste సరిగ్గా ఎంజాయ్ చేయాలంటే అది వేడిగా ఉన్నప్పుడే తినాలి. వేడిగా ఉన్నప్పుడు తింటే ఆహా టేస్ట్ వేరు, కరిగిపోద్ది అనమాట నోట్లో. సో ఇది పక్కన పెడితే మీలో ఎవరికైనా ఎమ్మెల్యే పెసరట్టు గురించి తెలుసా? దాని హిస్టరీ తెలుసా? సో తెలియకపోతే నేను చెప్తాను వినండి. ఈ ఎమ్మెల్యే పెసరట్టు అంటే పెసరట్టులో ఉప్మా పెడతారన్నమాట. మామూలుగా ఈ ఆలు దోశ, మసాలా దోశ లోపల ఈ ఆలు ఎలా పెడతారో అలా ఈ పెసరట్టు మీద ఉప్మా పెడతారన్నమాట. అసలు ఇది ఎలా మొదలైందంటే మన హైదరాబాద్ అసెంబ్లీలో అప్పట్లో ఎమ్మెల్యేలు సీక్రెట్గా ఆర్డర్ చేసేవాళ్ళంట. అంటే నార్మల్ పీపుల్కి దొరికేది కాదు ఈ అవకాశం. వాళ్ళు సీక్రెట్గా ఆ షెఫ్స్కి చెప్తే ఆర్డర్, వాళ్ళు పెసరట్లో ఉప్మా పెట్టి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఎమ్మెల్యేలు ఆర్డర్ చేసేవాళ్ళు కాబట్టి దానికి ఎమ్మెల్యే పెసరట్టు అని పేరు వచ్చింది. నిజానికి ఉప్మా పెసరట్టు కాంబినేషన్ మాత్రం చాలా అదిరిపోద్ది. స్టార్టింగ్లో అంటే ఎప్పుడో చిన్నప్పుడు నేను వేరే వాళ్ళు తింటుంటే చూసి అబ్బా ఇదేం కాంబినేషన్ రా బాబా అనుకున్నా, కానీ ఏదో ఒకసారి అవకాశం వచ్చి తినడం జరిగింది. అప్పటి నుంచి నేను మళ్ళీ మర్చిపోలేదు అది.
మినపట్టుకి మినుములు, పెసరట్టుకి పెసలు వాడతారనే విషయం తెలుసు. కాకపోతే మినపట్టు అంటే అదే దోశకి దోశ పిండి మాత్రం పులవాలి, అంటే ఫెర్మెంట్ అవ్వాలి. కానీ పెసరట్టుకి మాత్రం ఆ పిండి రుబ్బిన వెంటనే వేసుకోవాలన్నమాట. అప్పుడే దాని టేస్ట్, పులవకూడదు. పెసరట్టు పిండి పులిసింది అంటే టేస్ట్ పోయినట్టే. ఇంకా మరొక విషయం ఏంటంటే పెసరట్టు అద్భుతంగా రావాలనుకుంటే, అంటే మెత్తగా సాఫ్ట్గా మరి గట్టిగా రాకుండా ఫుల్ టేస్టీ కావాలనుకుంటే మాత్రం ఆ పెసలు మొత్తాన్ని నానబెట్టి రుబ్బుకోవాలి. అంటే పైన పొట్టు కూడా ఉండాలన్నమాట. సో మామూలుగా మనకి షాప్లో దొరుకుతాయి, పొట్టు లేని పెసరపప్పు దొరుకుతుంది, దాంతో కూడా చేసుకుంటుంటారు. కానీ నానబెట్టి అదంత రుచిగా ఉండదు. సో మీరు నిజంగా అద్భుతమైన టేస్ట్ని ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం ఫుల్ పెసల్ని నానబెట్టాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, సేమ్ అది ఫాలో అవ్వండి, అదిరిపోద్ది.
ఇంకో విషయం ఏంటంటే మీరు గమనిస్తే ఆ పిండిని చూసారా, మరీ మెత్తగా కాకుండా కొంచెం రఫ్గా ఉంది. సో పెసరట్టుకి అలాగే ఉండాలి, మరీ ఫైన్ పేస్ట్ లాగా చేయకూడదు. ఇలా అయితే మీకు మెత్తగా అంటే గుల్లగా వస్తాయి అన్నమాట పెసరట్లు, చాలా బాగుంటాయి. పెసరట్టు ప్లెయిన్గా కాకుండా దాని మీద ఉల్లిపాయలు, అల్లం, ఇంకా పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని అలా జల్లుకొని అలా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి కాల్చుకుని తింటే అబ్బా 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 ఆ టేస్టే వేరు. కొంతమంది ఇవేమి వేయకుండా ప్లెయిన్ ఇష్టపడతారు, ప్లెయిన్ కూడా అద్భుతంగా ఉంటుంది. బట్ పెసరట్టుకి మంచి కాంబినేషన్ నాకు తెలిసినంత వరకు నేను ఎంజాయ్ చేసేది మాత్రం అల్లం పచ్చడి. అది మనం ఆల్రెడీ చేసాం, అద్భుతంగా వచ్చింది. సో అల్లం పచ్చడి, పెసరట్టు, అలాగే ఇందులో కొబ్బరి చట్నీ కూడా చాలా ఫేమస్. కొబ్బరి చట్నీ, ఇంకా కొంతమంది ఈ ఏమంటారు టామరిండ్ చట్నీ, దాన్ని ఏమంటారు మనం చింతపండు, చింతపండు చట్నీ కూడా తింటారంట, నాకు తెలీదు, మేబీ అటు చెన్నై వైపు తింటారనుకుంటా. అదండి పెసరట్టు, దాని చరిత్ర, కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం మనం. ఇప్పుడు దాన్ని టేస్ట్ని కూడా ఆస్వాదిద్దాం రండి. ఈ వంటలకి తిండికి సంబంధించిన పాటల్లో నాకు బాగా నచ్చిన పాట అంటే పాతకాలంలో ఒక పాట ఉండేది, వివాహ భోజనం అని. అది కాకుండా నాకు రీసెంట్గా అంటే కొన్ని ఫ్యూ ఇయర్స్ బ్యాక్ బాగా నచ్చిన పాట ఏంటంటే ఇప్పటికి కూడా చాలా ఇష్టం, నేను నా వీడియోస్లో వాడుతూ ఉంటా అప్పుడప్పుడు. అది ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిరా అని ఆ పాట. అది నిజం. నిజానికి మనిషి జన్మ మాత్రమే ఇవన్నీ అనుభవించగలదు, ఇంక వేరే ఏ జంతువైనా రా అంతే, దొరికింది దొరికినట్టు తినడమే. మనం మాత్రం దాన్ని నచ్చిన విధంగా మార్చుకొని నానబెట్టుకొని వేపుకొని పులుసు అంటారు, ఫ్రై అంటారు, రకరకాలు, ఇంకా వెజ్ నాన్ వెజ్ అది ఇది కాకుండా హాయిగా. ఇంకోటి, ఏ దేశాన్ని చూసుకున్నా మన భారతదేశంలో మాత్రం మన తిండి విషయాల్లో కొన్ని లిమిట్స్ ఉంటాయి. కానీ వేరే కంట్రీస్లో, కొన్ని కంట్రీస్లో అయితే ఆ లిమిటే లేదు. అన్ని రకాల జంతువులు, చీమ దగ్గర నుంచి ఇంక అన్నీ ఏది ఉంటే అది అన్నీ తింటారు. కానీ మనం అలా కాదు, ప్రకృతి ఇచ్చిన ఈ పదార్థాలని పద్ధతిగా వాడేది మాత్రం మనమే.
మన ఇండియన్స్. ఆ విషయంలో మనం చాలా గొప్ప వాళ్ళం. ఆఖరికి చెప్పాలనుకుంటుంది ఏంటంటే, వీలైనంత వరకు ఆరోగ్యం బాగున్నంత వరకు ఆరోగ్యకరమైన పదార్థాలు తిందాం. ఇంతకు మించి మనం ఏం చేయలేం కూడా. హ్యాపీగా ఉందాం, అందరినీ హ్యాపీగా ఉంచుదాం. ఏం చేయలేమంటే నా ఉద్దేశం గోల్స్ అన్నీ వదిలేసి తింటూ కూర్చుందాం అని కాదు. ఆ పని అదే, గోల్స్ ఉండాలి మనిషి అన్నాక. ఆ గోల్ని రీచ్ అవ్వడానికి చాలా ట్రై చేయాలి, అలాగే తింటూ ఎంజాయ్ చేయాలి, అదనమాట. So thank you so much for your time. Keep watching my videos. ఇంకా subscribe చేయండి, మన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే, లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఫ్యామిలీ ఫైవ్ థౌజండ్కి రీచ్ అవ్వబోతుంది. సో అప్పుడు ఏదైనా స్పెషల్ వీడియో ప్లాన్ చేస్తాను. Thank you so much for all your time. Have a great day. Bye.